నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నంబర్ 6 గురించి చెప్పబోతున్నారా ఈ ఎపిసోడ్ లో?
అవునండి.
So date of birth number కానీ డెస్టినీని కూడా చూసుకోవచ్చా? రైట్, నంబర్ 6 ఎలా ఉంటారు ఈ నంబర్ 6 డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళు?
నంబర్ 6, నంబర్ 6 అంటే బేసిక్గా ఇది డాక్టర్స్ నంబర్.
వావ్, ఎందువల్ల?
వీనస్ 6th హౌస్లో ఉంటే మనిషి డాక్టర్ అవుతాడు బేసిక్గా. బేసిక్గా Venus is a doctor. So Venus is an allopathic doctor, Saturn is ayurvedic doctor, Mercury is homeopathy doctor, Venus is allopathic doctor. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 నంబర్ ఉన్న వాళ్ళు చాలామంది డాక్టర్స్ అవుతారు, లేకపోతే యాక్టర్స్ అవుతారు. మెయిన్గా డాక్టర్స్ ఎక్కువ అవుతారు 6.
రైట్.
తర్వాత బాగా ఫేమస్ స్టార్ 6 నంబర్లో ఉన్నది జాన్వీ కపూర్.
జాన్వీ కపూర్
దేవరా సినిమాలో హీరోయిన్. ఇంకా వాళ్ళకి చెప్పనక్కర్లే, సినిమా ఫీల్డ్ అంటే ఇంకా వాళ్ళే. సినిమాల మీద సినిమాల ఆఫర్లు వస్తుంటాయి. ఇప్పుడు జాన్వీ కపూర్ ఎన్ని సినిమాలు చేస్తున్నారు మనం చూస్తున్నాం, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, అవకాశాలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. పుట్టడం కూడా సినిమా ఫ్యామిలీలోనే పుట్టారు.
ఆబ్వియస్, శ్రీదేవి కూతురు కాబట్టి.
పుట్టడం సినిమా, జీవితం సినిమా, ఆలోచన కూడా cinema, cinema cinema cinema. Doctor కూడా medicine medicine medicine. 6 number అంటే పిచ్చి. మెడిసిన్ లేకపోతే సినిమా ఫీల్డ్ పిచ్చి ఉంటుంది బేసిక్గా. శుక్రుడు పాలించే నంబరు. వీళ్ళు బేసిక్గా డైమండ్ లేకపోతే వైట్ జిక్రాన్ వేసుకోవాలి.
ఓకే,
బాగా వీనస్ స్ట్రాంగ్ ఉంటే డైమండ్ వేసుకోవాలి, నార్మల్ మనిషి అయితే వైట్ జిక్రాన్ వేసుకోవాలి.
క్రిస్టల్ అది.
క్రిస్టల్ అది. కొంతమంది డైమండ్ వేసిన తర్వాత పడదు, పడదు.
కొంతమందికి పడదు డైమండ్.
అయినా దాన్ని ఏదైనా జెమ్ స్టోన్ వేసిన తర్వాత మీకు ఒక నెగిటివ్ ఈవెంట్ జరిగితే దాన్ని ఇమీడియట్గా తీసేయకూడదు, అంటే కర్మ క్లెన్సింగ్ అవుతుంది, మంచిది అని.
ఓకే, అట్లా అర్థం చేసుకోవాలి.
ఎందుకు జనరల్లీ 3 4 జరుగుతాయి, 5 జరుగుతాయి, ఆ రోజు చాలా పెద్ద పాజిటివ్ వస్తుంది.
Right, have faith.
Have faith. ఇప్పుడు కనకపుష్యరాగం వేసుకున్నామండి, బేసిక్గా ఏమవుతుంది, బేసిక్గా చాలా మందికి ఏమవుతుంది అంటే ఏమవ్వదు.
ఏమో
ఏ జెమ్ స్టోన్ వేసుకోవాలి తెలుసు ఎప్పుడైనా, ఏంగానే డ్యామేజ్ చేయాలి మనల్ని, అప్పుడేంటి ఆటంకాలు తొలుగుతాయి. మూడోది నాలుగు దెబ్బలు, 5 దెబ్బలు, ఆరోది దెబ్బ పడదు, గిఫ్ట్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్
అది కొంచెం దమ్ము ధైర్యం ఉంటే చేసుకోండి ఈ చిన్న చిట్కా ఇది.
<laughs>
తర్వాత విస్తారంగా చేద్దాం ఒకటి జెమ్ స్టోన్ గురించి, ప్రస్తుతం ఇది కంటిన్యూ చేద్దాం.
sure sure.
Cinema, money, luxury. కానీ బాగా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది దీంట్లో. ఈ దారిలో విపరీతమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఎందుకంటే డబ్బు, అందం ఎక్కడైతే ఉంటుందో, మనకు చెప్తారు కదా, బెల్లం ఎక్కడైతే ఉంటాయో చీమలు ఈగలు అందరు అక్కడికే వస్తారు.
యా, చీమలు అక్కడ.
ఇంకా విపరీతమైన కోపం వస్తుంది. అది సమాజం ఎలా ఉందంటే చుట్టుపక్కల వాళ్ళు మనం ఎదిగితే ఏడ్చే వాళ్ళు బాగా ఎక్కువ. అది కాకుండా వీనస్ ఈ ట్రాక్లో వెళ్తే మాత్రం ఇంకా కుళ్ళుకొని కుళ్ళుకొని చచ్చిపోతారనమాట. ఎందుకంటే అంత డబ్బు, అంత పేరు వస్తుంది. ఈ రోజున మనిషికి పేరు వచ్చినా ఏడుపు, డబ్బు వచ్చినా ఏడుపు, ఏదొచ్చినా ఏడుపు, ఏడుస్తున్నారు జనాలు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే నువ్వు వేరే వాడి గురించి ఏదైతే అనుకుంటావో నీకు అదే జరుగుతుంది. ఫస్ట్ నువ్వు వాడు నాశనం అవ్వాలనుకుంటే ఫస్ట్ నువ్వే నాశనం అవుతావు.
అంతే కదా.
వాడు బాగుపడాలని కోరుకుంటే ఫస్ట్ నువ్వే బాగుపడతావు. గుర్తుపెట్టుకోవాలి అది. దాన్ని బ్లెస్సింగ్ అంటారు, కర్స్ కూడా అంటారు. మీరు ఏది తీసుకుంటారో దాని మీద. తర్వాత స్టూడెంట్ యూనియన్ లీడర్స్ శుక్రుడి చే పరిపాలించబడతారు.
సో డెఫినెట్ గా పవర్ఫుల్ గా ఉంటారు వీళ్ళు.
చాలా పవర్ఫుల్ అండి, అమ్మో. తర్వాత marriage, sacred marriage 3 + 3 6. Girls అయితే జూపిటర్, బాయ్స్ అయితే శుక్రుడు. ఇక్కడ ఏంటంటే పాయింట్ చెప్తాను. అబ్బాయి జాతకంలో శుక్రుడు బాగుంటే అందమైన అమ్మాయి, డబ్బుగల అమ్మాయి వస్తుంది, మంచి భార్య వస్తుంది, డబ్బుగల అమ్మాయి వస్తుంది, అందమైన అమ్మాయి వస్తుంది.
మంచి భార్య కూడా వస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ రామ్ చరణ్ తేజ్, అందమైన అమ్మాయి, డబ్బున్న అమ్మాయి, మంచి అమ్మాయి. శుక్రుడు బాగున్నాడు, సినిమాలో వెళ్ళాడు, ఇటు పక్కన భార్య కూడా అన్ని రకాలుగా కలిసి వచ్చింది అతనికి. జూపిటర్, అమ్మాయిల జీవితంలో జూపిటర్ ఇది భలే వింత గ్రహం. చాలా పుట్టుకతో ఏముండదు పాపం వాళ్ళకి. కొంతమంది చూస్తూ ఉంటాను నేను, చాలా మంది బేసిక్గా ఆడవాళ్ళ జీవితంలో చూసేది చాలా లోవర్ మిడిల్ క్లాస్ కుటుంబాల నుంచి ఉంటారు. గురువు బాగుంటుంది, వాళ్ళకి ఆ విషయమే తెలియదు, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, నేను చాలా మంచి అమ్మాయిని, అందరికీ డబ్బులు ఇచ్చాను, నాకు దేవుడు డబ్బులు లేదు అని అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి పెళ్ళి అవుతుందండి, బెంజు, ఫార్చునరు, వాడి, విల్లాలు, తిరిగిపోతుంది జీవితం. కొంతమందికి ఉంటుంది అది,
ఆ గురువు బాగున్న అమ్మాయిలకి.
ఆ అమ్మాయిలకి ఒక్కసారి ఇలా పెళ్ళి అయిందంటే షాక్, సడన్గా రేజ్ అవుతారనమాట. లోవర్ మిడిల్ క్లాస్ నుంచి సూపర్ రిచ్కి ఉంటారు కొంతమందిని చూశాను నేను. లోవర్ మిడిల్, ఇప్పుడు మా కాలేజీలో ఒక అమ్మాయి ఉండేది, బీటెక్ ఫెయిల్ అయిపోయింది. మేమందరం చదివాం 300 మంది. ఆ అమ్మాయి చాలా బాగా మాట్లాడేది, నేను చూసేవాడిని. నాకు అప్పుడు కొంచెం ఆస్ట్రాలజీ ఐడియా ఉంది. చాలా బాగా మాట్లాడేది, అందరికి హెల్ప్ చేసేది. ఇవాళ వాళ్ళ ఆయన నెలకు 5 కోట్లు సంపాదిస్తున్నాడు. ఆ అమ్మాయి బీటెక్ ఫెయిల్, వాళ్ళ ఆయన ఇవాళ నెలకు 5 కోట్లు సంపాదిస్తున్నాడు. ఆ అమ్మాయి ఉన్న పవర్ గురువు, అలాంటి హస్బెండ్ దొరికాడు.
రైట్.
అది అంత కెపాసిటీ ఉంటుందా ఆ గురువు అని, శుక్రుడు కానీ.
ఇది మనం ఇక్కడ ఉపాసన అనుకోవచ్చు దీన్ని, ఇక్కడ విరాట్ కోహ్లీ అనుకోవచ్చు. అనుష్క శర్మకి ఎంతో జాతకం గ్రహస్థితి బాగుంటే విరాట్ కోహ్లీ వచ్చాడు, లేకపోతే చాలా పెద్ద హీరోయిన్ కాదామె చెప్పాలంటే.
యా యా
ఒక 5-6 సినిమాలు చేసింది అంతే. విరాట్ కోహ్లీ దొరికాడంటే దాని గ్యారంటీ గురువు బాగున్నట్టే. తర్వాత జస్ట్ ఫర్ ఎక్స్ప్లెయినింగ్ అసలు శుక్రుడు గురువు ఆ పెళ్లి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పాను. ఇప్పుడు కంటిన్యూ అవుదాం topic. Very difficult path, love path.
వీళ్ళకా
అంటే ప్రేమ వ్యవహారాలు అందరికీ శుక్రుడు బాగవడు కదా, కొంచెం ప్రేమ వ్యవహారాలు ఉంటాయి, అవి కొంచెం ఫ్రస్ట్రేట్ చేస్తాయి.
ఇబ్బంది పడతాయి.
ఆ రిలేషన్షిప్స్ అవి కొంచెం ఇబ్బంది పెడతాయి, అంత ఈజీగా ఉండవు. టాక్సిక్ పార్ట్నర్ దొరుకుతాడు, బాయ్ ఫ్రెండ్. తర్వాత రైజ్ ఆఫ్ the Phoenix అంటే ఏంటి? ఒకటేసారి పైకి రావడం. అలా అందరితో పాటు మిడిల్ క్లాస్లో ఉంటారు, సడన్గా ఒక అవకాశం వచ్చి ఇట్లా
పైకి
అనంత శేషుడిలాగా ఇలా పైకి వచ్చేస్తారు. కొంతమందిని చూస్తూ ఉంటాం, చాలామంది అమ్మాయిలు ఉంటారు యాక్చువల్గా ఈ పాత్రలో, సడన్గా ఒకటేసారి హీరోయిన్ అయిపోతారు, ఒకటేసారి సీఈఓ అయిపోతారు. ఇదే 6కి అంత పవర్ ఉందండి, సడన్గా సూపర్ స్టార్ చేసేస్తుంది, ఒక రోజులో సీఈఓని చేసేస్తుంది. కానీ పాయింట్ ఏంటంటే ఆ దారి అంత ఈజీ కాదు. తర్వాత ఫెమినైన్ పవర్ ఎక్కువ ఉంటుంది. 6 అంటే లక్ష్మీదేవినే, అందుకని ఇదంతా.
యా
లేకపోతే అందరికీ అలా మ్యాజిక్ జరగదు అన్ని నెంబర్స్కి. ఆ 6 ఆ లక్ష్మి ఉంది కాబట్టి క్రియేటర్ వీళ్ళు. తర్వాత ఒక డ్రిఫ్ట్ ఉంటుంది
ఏ విషయాల్లో
సక్సెస్ విషయంలో, అలా వెళ్తుంటారు, ఒక మలుపు వచ్చి జీవితం మారుతుంది. డ్రిఫ్ట్ అంటే మలుపు కదా, జీవితం మారుతుంది.
మళ్ళీ
ఎక్కడో అక్కడ కర్మ ఆఫ్ యాన్సిస్టర్స్, పూర్వీకులు ఆశీర్వాదం వీళ్ళకు ఉంటుంది. అందుకని ఒకటేసారి అంత రేజ్ అనేది ఉంటుంది, అందరికి ఉంటుంది పూర్వీకుల ఆశీర్వాదం, వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళు పెద్ద జీనియస్ అయి ఉంటారండి, ఎందుకంటే రాక్షస గురువు కదా, వీళ్ళకున్నంత నాలెడ్జ్ ఎవ్వరికి ఉండదు. గురువు కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి, శుక్రుడికి, రాక్షస గురువు కాబట్టి. తర్వాత హెల్ప్ వితౌట్ థాట్, ఆలోచించకుండా సహాయం చేసేది శుక్రుడు. 10 సార్లు 20 సార్లు ఆలోచించి సహాయం చేసేది గురువు.
గురువు,
నువ్వు మందు తాగుతున్నావా, నువ్వు సిగరెట్ తాగుతున్నావా, నువ్వు డ్రగ్స్ చేసుకుంటావా, నువ్వు క్రిమినల్ వా, నువ్వు టెర్రరిస్ట్, ఏం ఆలోచించడు శుక్రుడు.
శుక్రుడు.
సాయం చేస్తానని అంతే ఫిక్స్. చాలా హెవీ కర్మ ఉంటుంది వీళ్ళకి 6.
క్లెన్స్ చేసుకోవాల్సి
క్లెన్స్ చేసుకో, ఎందుకంటే మనం ఆలోచించకుండా సాయం చేస్తున్నాము. చాలా చూస్తున్నారు కదా మీరు, అంత ఈజీ కాదు దీన్ని హ్యాండిల్ చేయడం. ఎందుకంటే ఎక్కడైతే డబ్బు ఉంటుందో వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, లక్ష్మి వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఎక్కడైతే డబ్బు ఉంటుందో గందరగోళం ఉంటుంది.
ఉంటుంది. ట్రూ,
చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, అంత ఈజీ కాదు. కానీ హ్యాండిల్ చేయగలిగితే గనక వీళ్ళకున్నంత జీవితం ఎవ్వరికి ఉండదండి. ఒక రేంజ్ జీవితం.
బ్యూటిఫుల్.
ఒక ఫ్లోర్ 2 ఫ్లోర్ ఇల్లు కాదు, 20 ఫ్లోర్ ఇల్లు కొనేస్తారు ఏకంగా, 20 ఫ్లోర్స్. మ్యాసివ్ ఇష్యూస్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ సాల్వ్ కూడా చేయగలరు వీళ్ళు. బేసిక్గా చెప్పాలంటే ఒక 2-3 లైన్స్లో వీళ్ళ గురించి, వీళ్ళు కనుక జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగితే, అందరి పట్ల ప్రేమ ఉంటే వీళ్ళని ఎవరు ఆపలేరు. సినిమా రంగంలో, డాక్టర్ రంగంలో, శుక్రుడికి సంబంధించిన ఏ రంగంలో వీళ్ళే తోపు, వీళ్ళే తురుము, వీళ్ళ తర్వాత ఎవరైనా.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఒక వెరీ పెక్యులర్ నంబర్ అని చెప్పుకోవచ్చు ఈ నంబర్ 6 అనేది. డెఫినెట్ గా ఇందులో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా అద్భుతంగా మాకు వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో నంబర్ 7 గురించి తెలుసుకుందాం. Thank you Avinash గారు, నమస్తే.
నమస్తే, thank you so much.